గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభ శ్రీ శివరామ దీక్షిత మధ్యమాం శ్రీ బురహానార్య పర్యంతాం శ్రీ సత్యయాఖ్య గురు పరంపరాం. జై గురు. మనం 3 రోజులు ఆశ్రమ వార్షికారాధన కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు సద్గురు హోమం చేసుకున్నాం మరియు శ్రీ గురు పూజా కార్యక్రమాలు జయప్రదంగా జరుపుకున్నాం. ఇప్పుడు అందరూ ఉపన్యాస కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతూ ఉన్నాయి. ఏదో నాకు తెలిసిన 2 మాటలు చెప్తాను. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశారు, అనన్యా చింత ఎంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే నన్నే పరమావధిగా ఎంచుకొని నన్నే నిరంతరం స్మరిస్తూ ఉంటారో వారి యొక్క యోగక్షేమాలను నేనే చూసుకుంటాను అని పరమాత్మ మనకు ఘంటాపదంగా తెలియజేశారు. కాబట్టి మనకు ఏ విషయం గురించి దేని గురించి కూడా మనం కలత చెందవలసిన పని లేదు, భయపడవలసిన పని లేదు. ఎవరు భయపడాల్సిన పని లేదు అంటే ఎవరైతే నిరంతరం పరమాత్మ యొక్క స్మరణ చేస్తారో వారు భయపడవలసిన పని లేదు. కాబట్టి మనందరం అదే మార్గంలో ఉన్నాము. మన గురుమూర్తి మనకు ఇంతటి గొప్పమైన విషయాలను తెలియజేశారు. కాబట్టి మనం నిరంతరం అదే స్మరణలో గడుపుతున్నాము. కాబట్టి మనం భగవంతుని యొక్క స్మరణ చేసుకుంటూ మన జీవితాలను జ్ఞాన మార్గం వైపు మరలిస్తూ మోక్షంను చేరుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనం ఆ లక్ష్యాన్ని చేరుకుంటాం తప్పకుండా. పరిపూర్ణ సుబోధ రత్నావళి గ్రంథంలో మన గురువుగారు తెలియజేశారు, సద్గురు మంత్ర స్మరణము ఎప్పుడు స్మరించావే ఓ మనసా, నిరతము మరువక నిలకడగలిగే గురిగలిగుండవే ఓ మనసా. ఎవరైతే నిరంతరం, మన గురువుగారు కూడా అదే తెలియజేశారు, ఎవరైతే నిరంతరం సద్గురుమూర్తి యొక్క స్మరణ చేస్తూ ఉంటారో వారి యొక్క అజ్ఞానము చీకటి, వారి యొక్క జీవితంలో అజ్ఞానం తొలగింపబడి వారి యొక్క జీవితంలో జ్ఞాన వెలుగు ప్రకాశిస్తూ ఉంటుంది. అట్టి వారు జ్ఞానాన్ని మోక్షాన్ని పొందుతారు. చల సద్గురు బ్రహ్మరాజుకు జై.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.